జరిగిందే చాలా అన్యాయం. కూరగాయలకు సంబంధించిన బిల్లులు కానీ 200% అధికమించే వస్తూ ఉంటే వార్తలు విషయాన్ని కూడా ఈ యొక్క సందర్భంగా ప్రజానీకం ఆలోచిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు ఉన్నటువంటి అధికారులు కానీ రాజకీయ చర్చలు జరిగితే ఇంతవరకు ముఖ్యమంత్రి గారికి ఏ విషయం కూడా తెలియదంట. అంటే ముఖ్యమంత్రి గారు ఏంటండి నిద్రపోతున్నారా? ఏంటి పరిస్థితి? అంటే రాష్ట్రం ఎలా ఉందని ఆయన తెలుసుకోవడం లేదా? ఈరోజు ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదో ఆలోచన చేస్తున్నారు కదా, ఎవరు పనికొస్తారు, ఎవరు హక్కులకు పోతా ఉంది అనేది తప్పనిసరిగా మీకు ఇచ్చిన వాగ్దానాన్ని మీరు నెరవేర్చాలా? ఆ విధంగా నెరవేర్చకపోతే వాళ్ళ ఓట్ల పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేలను వదిలించేస్తున్నా అనుకుంటున్నారా? ఆ పప్పులేని ఉడకవు. అర్థం చేసుకొని తప్పని.
ఈ రోజుకు మన సమ్మె 23 రోజులకు చేరుకునేది. మరి ప్రభుత్వం ఇప్పటికే 2-3 సార్లు చర్చించింది, కానీ ఏ సమస్యలు పరిష్కారం చేయలే. 60 ఏళ్ళది 62 ఏళ్ళకు పెంచినామని చెప్తున్నారు. 60 ఏళ్ళు ఉద్యోగం చేయడమే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు 62 ఎవరు చేస్తారు? కాదు, అదేం పెద్ద ఉపయోగం లేని సమస్య. తర్వాత 45 ఏండ్ల ఆయాలకు 50 ఏండ్లు పెంచినామన్నారు, సంతోషమే. ఇవన్నీ చీరలు ఇచ్చినామన్నాడు. ఏం మనం అడిగినామా? ఆ చీర 50 రూపాయలు కూడా పనిచేయదు, దానికి 8 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తా ఉన్నాడు. ఎవరి కోసం చేస్తావు నువ్వు? కాబట్టి ఇంటి అద్దెలు ఇచ్చినా అంటున్నాడు. మనం ఎదురు పెట్టినాం ఇంటి అద్దెలు. మనం ప్రతి నెల చేత్తో కడుతుంటే 5 నెలల తర్వాత మన అద్దెలు మనకేసినాడు. చేసి పెట్టినా 11 డిమాండ్లలో 10 డిమాండ్లు తీర్చినామంటున్నాడు. మన అసలైన డిమాండ్ కనీస వేతనం 26,000 ఇవ్వాలా, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా, సంక్షేమ పథకాలు వర్తింపజేయాలా, కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా. ఇవి 10 డిమాండ్లలో 11 డిమాండ్లలో ప్రధానమైన డిమాండు. దీంట్లో ఏ ఒక్క డిమాండ్ కూడా తీర్చిన పరిస్థితి లేదు. కామ్రేడ్స్, ఈరోజు అంగన్వాడీ వర్కర్లు చేత్తో పెట్టుబడి పెట్టి మనం ఈరోజు సెంటర్లు నడుపుతా ఉన్నాం. తల్లుల కంటే ఎక్కువ సేవ ఈరోజు, కన్న తల్లుల కంటే ఎక్కువ సేవ అంగన్వాడీ వర్కర్లు ఈరోజు. మన స్కూల్లో 9 నుంచి సాయంత్రం 4 వరకు మనం చూస్తే ఆ తర్వాత వాళ్ళు మన ఆయా పోయి పిలుచుకొస్తా ఉంది. మరి తల్లుల్లాగా సేవ చేసే అంగన్వాడీ టీచర్లకు జీతం పెంచనీకి మళ్ళీ ఈ ముఖ్యమంత్రికి బెదిరింపులకు దిగుతా ఉంది.
5వ తేదీలో జాయిన్ కాకుంటే చట్టపర శాఖాపరమైన చర్యలు పర్మనెంట్ చేయమనే కోరుతా ఉన్నాం. నీ బోడి ఉద్యోగం ఉంటే మూడిపోతాయని ఇన్నేళ్లు పనిచేసినాము, ఏదో పెంచుతారు పెంచుతారని 75 నుంచి 45 ఏళ్ళు సేవ చేస్తే ఈరోజు 1,00,000 మంది రోడ్ల మీదకి వస్తే నువ్వు ఏదో బెదిరిస్తున్నావు. అంగన్వాడీ వర్కర్లు బెదిరే సమస్య లేదు. ప్రభుత్వాలను తారుమారు చేసిన చరిత్ర అంగన్వాడీలకు ఉంది. చంద్రబాబు నాయుడిని అడిగితే తెలుస్తుంది అంగన్వాడీల సత్తా ఏమో. ముఖ్యమంత్రితో కల్పిస్తే కదన్నా నన్నే ఆపుతున్నారే అన్నాడు. అంటే నువ్వు వస్తావని మాకేం తెలుసు స్వామి, నువ్వు వచ్చినావు ఏమి. వాస్తవంగా సాధికార యాత్ర వచ్చినప్పుడు అంగన్వాడీ టీచర్ల యూనియన్గా పోయి ఈ జిల్లా మంత్రి అంజద్ బాషా గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం లీడర్లందరం పోయి. ఆయన కూడా చెప్పినాడమ్మా ఏదో 2-3 ఒప్పుకున్నారంట కదా అని. అంటే అవేం ఉపయోగం లేనట్టు సార్, మాకు కావాల్సింది 26,000 జీతము అని మన నాయకులం మన అందరం కూడా చెప్పినాం. వేలు పెన్షన్ ఇస్తానా అని ఈ సంవత్సరంలో ఈ రోజు నుంచి పెన్షన్ల పండగ అని జరుపుతున్నావు. ఎవరు డబ్బులు అవి? మీ ఇంటికాడ నుంచి ఏమైనా తెచ్చిస్తున్నావు? ఏం మా కోసం ఒక బటన్ ఒత్తనికి నీ చేతులు ఏమైనా పడిపోయినాయా అని చెప్పేసి మేము ఈరోజు జగనన్నకు చెప్తా ఉన్నాం. ఏం 1,00,000 మంది అంగన్వాడీ వర్కర్లు అంటే నీకేమైనా ఆషామాషిగా కనపడుతున్నారా అని చెప్పేసి మేము అంగన్వాడీ యూనియన్
నుంచి సీతామహాలక్ష్మి మాట్లాడుతున్నాము. ఈ రోజు అంగన్వాడీ టీచర్ల మాయాలం సమ్మె చేయబట్టి 23వ రోజైంది. ప్రభుత్వానికి చీమ కుట్టైనా లేదు. ఈ రోజు చూడు, కళ్ళు తెరిచి చూడు, నువ్వు ప్యాలెస్ నుంచి బయట కళ్ళు తెరిచి చూడు. అంగన్వాడీ వాళ్ళు 26 జిల్లాల్లో కలెక్టరేట్ను ముట్టడించాము. మాకు కడుపు మంట మండింది. ఈ రోజు నువ్వు ఆడవాళ్ళ పక్షపాతం అని అన్నావు. అంగన్వాడీ వాళ్ళకు నువ్వు ఇచ్చిన హామీనే నెరవేర్చమంటున్నాము.
నాకు తెలిసి అంగన్వాడీ చరిత్రలో మొదటిసారి మనం 23 రోజులు సమ్మెలో దిగినాం.
నువ్వు పాదయాత్రప్పుడు తెలంగాణ కంటే 1000 రూపాయలు ఇస్తాన్నావు. మేము ఈ రోజు అదే అడుగుతున్నాము, నిన్ను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమంటున్నాము.
కాబట్టి ఆడవాళ్ళు చేస్తారు తప్ప వెనక్కి పోయే క్వశ్చనే లేదు.
సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ అమలు చేయమంటున్నాము. మేము అధిక కోరికలు కోరటం లేదు. నువ్వు ఒక్కసారి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమంటున్నాము.
సిఐటియుగా పోరాడతాం.
మేము అంగన్వాడీ వాళ్ళము తల్లులుగా ఈరోజు సేవ చేస్తున్నాము.
జగన్ దిగి వచ్చే వరకు అంగన్వాడీల వెంట సిఐటి యూనియన్ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు మీకందరికీ ధన్యవాదాలు.
నువ్వు ఏం చేస్తున్నావు? నీ ప్రభుత్వము మన రాష్ట్రము అభివృద్ధి కావాలంటే, ఆరోగ్యంగా ఉండాలి అంటే మేము తల్లులు అంగన్వాడీలో తల్లులకి పిల్లలకి సేవ చేస్తున్నాము. కాబట్టి మాకు కోరికలు నెరవేర్చాలని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. దొబ్బండి అందరు కలిసి దొబ్బలేరా?
మా సమ్మెను మాకేమి ఇంటికాడ డబ్బులు ఎక్కువ యా సమ్మె చేసేది? మాకు ఆకలి కడుపులు మంట మండి మేము సమ్మె చేస్తా ఉన్నాం సార్.
సార్ని ముందుకు రమ్మని రా కొంచెం.
కాబట్టి మా సమస్యలంతా కూడా మీరు సీఎం ఆఫీస్కి తీసుకుని కోరుతా ఉన్నాం.
వెంకన్న కొంచెం వెనక్కి, సార్ కనపడ్డంలే.
కనీస వేతనం 26,000 ఇవ్వాలా? అదేవిధంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాట్యుటీ చెల్లించాలా? తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రభుత్వ ఉద్యోగాలకు ఏ విధంగా అయితే వస్తుందో మాకు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలా? పెన్షన్ సౌకర్యం కల్పించాలా? తర్వాత మాకు అన్ని యాప్లు ఉన్నాయి, మేము కొండలలో పనిచేస్తాం, మాకు సిగ్నల్స్ ఉండవు, పనికి మళ్ళీ సెల్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మా యాప్ల వల్ల ఇబ్బంది అవుతుంది సార్. కాబట్టి యాప్లు రద్దు చేయాలని మన కలెక్టర్ గారితో నోటీసులు ఇచ్చాడు సారు.
అంగన్వాడీ సమ్మె ఈ రోజుకు 23 రోజులుగా జరుగుతుంది.
అమ్మా ఒక నిమిషం,
మరి అంగన్వాడీ సమ్మె
సార్ గారికి ఇప్పుడే చెప్తాం.
ఈ రోజు మేము చెప్పే లెక్కలు కాదు, ప్రభుత్వమే లెక్కలు చెప్తా ఉంది. మరి ఈరోజు ప్రభుత్వ లెక్కల ప్రకారం అవుట్ సోర్సింగ్ లో పనిచేసినటువంటి వాళ్ళు కానీ అట్లా కాంట్రాక్ట్ బేస్ కావాలంటే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఓ పక్క సుప్రీంకోర్టు.
ఇప్పుడుండే ఈ కరోనాలు, ఈ హార్ట్ అటాకులు, ఈ బీపీలు, ఈ షుగర్లలో మేము అంగన్వాడీ సెంటర్లలోనే పాడేలు కట్టుకోవాలని మేము లేము. మాకు జీతాలు పెంచమని అడుగుతున్నాము. అది ఒక్కటి తప్ప మిగతా ఏం చేయకపోయినా మాకు బాధలే. మాకు జీతాలు పెంచు, మాకు ఉద్యోగ భద్రత కల్పించు, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇయ్యి. మీకు సీరియల్ ఇచ్చినాం, మీకు సారెలు ఇచ్చినాం, మీకు వైఎస్ఆర్ కిట్టు పంపించండం, మీకు సెల్లులు ఇచ్చినాం, మీకు పొరకలు ఇచ్చినాం. ఏం తోడుకోవడంలో అయ్యా ఇల్లు మంత్రులా తోడుకోవడంలా? ఇట్లాంటి మాటలు వాళ్ళకుండే స్టేజీకి మాట్లాడాల్సిన మాటలు కాదు అని చెప్తాడా నేను. వాళ్ళుండే మంత్రులు అంటే పరిపాలన చేసే మంత్రులు కొన్ని మన ఆంధ్రప్రదేశ్ అంతా అట్లాంటి పరిపాలన చేసే మంత్రులు సీరియల్ గురించి మాట్లాడడం సిగ్గుచేటుగా ఉంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ నేను కోరుకుంటున్నామంటే రెండే రెండు, ఒకటి జీతాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించు, రెండోది రిటైర్మెంట్ బెనిఫిట్. ఇన్ని సంవత్సరాలుగా మేము ఉద్యోగం చేస్తుంటే ఈరోజు నీ సీరియల్ కోసమో సారియల కోసమో మేము లేము. ఆ వయసు కూడా అయిపోయింది మాకు. ఉద్యోగ భద్రత, పెన్షన్ కావాలి, ఈ రెండు కల్పించు, మిగతావన్నీ మాకొద్దు. మీ మాటలే మాకు నచ్చడం లేదు. ప్రజలైతే నవ్వుతున్నారు. మీకు ఎట్లా అనిపించిందో మంత్రులకు ఈ మాటలని ప్రజలు నవ్వుతున్నారు. దయచేసి మీరు 5వ తేదీ టార్గెట్ పెడుతున్నారు. 5వ తేదీ కల్లా మీరు విధుల్లో చేరకుంటే కనుక మీకు మెమోలు ఇచ్చము, ఉద్యోగంలో నుంచి తీసేస్తాము, అవి ఇవి అని చెప్తున్నారు. మీకు సంక్రాంతి వరకు మేము పెడుతున్నాం టైము. మీరు సంక్రాంతి కల్లా మాకు జీతాలు పెంచకుంటే మీ సీరియల్ మీ సెల్లులు మీ కాడికే వచ్చాయి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.